ఇక మంత్రి లోకేష్ ఆస్ట్రేలియా పర్యటనపై లేటెస్ట్ అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, మంత్రి లోకేష్ ఆస్ట్రేలియా పర్యటన హైలైట్స్ ఏమిటి? పారిశ్రామికవేత్తల నుంచి అసలు స్పందన ఏ విధంగా ఉంది?
ఎస్, ఖచ్చితంగా అయితే ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు పెట్టడానికి కీలకంగా అయితే మంత్రి లోకేష్ వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఆస్ట్రేలియాకు సంబంధించిన మూడు రోజుల పర్యటనలో ఆయన పెట్టుబడుల మీద ఫోకస్ చేశారు. ఆస్ట్రేలియాకి అలాగే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు సంబంధించి మౌలిక సదుపాయాల మీద అనేక మంది పారిశ్రామికవేత్తలతో కూడా భేటీ అవుతూ వస్తున్నారు. నిన్న కూడా ఆయన సిడ్నీలోకి సంబంధించి కూడా సౌత్ యూనివర్సిటీలో బిజినెస్ మ్యాన్స్తో కలిపి రోడ్ షోలో కూడా పాల్గొన్నారు. అంటే పూర్తిగా వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు అనేది ఆస్ట్రేలియాకి సంబంధించి ఏ విధ ఏ రంగాల్లో అవకాశాలు ఉన్నాయనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ప్రధానంగా లోకేష్ అయితే ఈ మూడు రోజుల నుంచి ఆస్ట్రేలియాలో బిజినెస్ మ్యాన్స్ అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మొత్తం మూడు రంగాలు అంటే మూడు ప్రణాళికలు అయితే ఆంధ్రప్రదేశ్లో అవకాశాలు ఉన్నాయని అంటూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మొదటగా చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఇక్కడ నాయకత్వం మీద ఆయన ఫోకస్ చేశారు. తొలి అక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, ఇక్కడ దాదాపు నైంటీ ఫోర్ పర్సెంట్తో కూడా అటు కూటమిని ప్రజలు గెలిపించారు. దాదాపు యాభై నాలుగు మంది కొత్తగా ఎమ్మెల్యేలు ఉన్నారు. అలాగే పదిహేడు మంది మినిస్టర్లు కూడా కొత్త వాళ్ళు ఉన్నారు. అంటే పూర్తిగా ఇక్కడ సమర్థవంతమైన నాయకత్వం ఉంది. అటు చంద్రబాబుకు సంబంధించి కూడా సీఎంగా ఆయన గతంలో హైదరాబాద్ లాంటి సిటీని డెవలప్ చేసిన విధానాలు కావచ్చు, ఈ పదిహేను నెలల్లో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, అక్కడ సంక్షేమం, అభివృద్ధి, ఇక్కడ పెట్టుబడుల అంశం మీద పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ప్రధానంగా అయితే నాయకత్వం అనేది ఇక్కడ స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పు అంటూ కూడా ఆయన పారిశ్రామికవేత్తలకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక దానికి సంబంధించి అనుకూలమైన ప్లేసులు కూడా అటు విశాఖపట్నాన్ని ఇప్పటికే తీసుకున్నారు. ఇది ఒక మొదటి అంశంగా కూడా ఆయన ఆస్ట్రేలియా ప్రతినిధులతో కూడా మీటింగ్స్లో కూడా పాల్గొంటున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా
రాజేష్, అసలు ప్రధానంగా ఏ ఏ రంగాలపై లోకేష్ ఫోకస్ పెట్టే అవకాశం ఉంది?
ఎస్ ప్రధానంగా చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు సంబంధించి ఆక్వా ఆక్వా రంగం మీద కావచ్చు, అలాగే గ్రీన్ ఎనర్జీ మీద కావచ్చు, ఫార్మా ఫార్మా రంగం మీద, అలాగే క్వాంటమ్ కంప్యూటరింగ్ కావచ్చు, పూర్తిగా మైనింగ్, ఎడ్యుకేషన్, అగ్రిటెక్ వీటి రంగాల మీద ఆయన పూర్తిగా ఫోకస్ చేస్తున్నారు. అటు పోర్టులకు సంబంధించి ప్రధానంగా ఆస్ట్రేలియా కంపెనీలని అందులో ఇండస్ట్రియల్లో ఇన్వాల్వ్మెంట్ చేసే విధంగా కూడా ఆయన మీటింగ్స్ జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక పూర్తిగా అటు పెట్టుబడులతో కాకుండా యూనివర్సిటీ ప్రొఫెసర్లతో కూడా ఆయన ప్రత్యేకంగా భేటీ అవుతున్నారు. అటు అగ్రికల్చర్కి సంబంధించి ఏఐ టెక్నాలజీతో ప్రస్తుతం అగ్రికల్చర్కి సంబంధించిన ఆచార్య ఎన్జి రంగా యూనివర్సిటీకి సంబంధించిన ప్రతినిధులతో కూడా ఆయన త్వరలోనే కాంటాక్ట్ అయ్యే విధంగా కూడా దాని మీద కూడా మాట్లాడుతున్నారు. ఇక ఎడ్యుకేషన్ రంగానికి సంబంధించి కూడా కొంతమంది ప్రొఫెసర్ ప్రొఫెసర్లతో కూడా మాట్లాడారు. అక్కడ సిడ్నీలో సౌత్ యూనివర్సిటీకి సంబంధించిన ఒక యూనివర్సిటీని కూడా ఆయన విజిట్ చేశారు. అంటే పూర్తిగా టెక్నాలజీని ఉపయోగించుకొని అది ఎడ్యుకేషన్ కావచ్చు, అగ్రికల్చర్ రంగం మీద కూడా ఆయన ఫోకస్ చేశారు. ఇక ఆక్వా రంగం మీద కూడా ప్రధానంగా ఫోకస్ చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు అమెరికా అనేది టారిఫ్ పెంచిన నేపథ్యంలో అటు ఎక్స్పోర్ట్ అనేది ఎక్కువ పడిపోయిందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఆస్ట్రేలియా మీద ఇప్పుడు ప్రధానంగా లోకేష్ ఫోకస్ చేశారు. ఆక్వా రంగానికి సంబంధించి అటు ఆస్ట్రేలియాతో పాటు ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు రంగాల్ని ఎక్స్పోర్ట్ చేసే విధంగా కూడా ఆయన కొంతమంది ప్రతినిధులతో కూడా మాట్లాడుతున్నారు. అంటే పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయి, ఇక్కడ ఈజీ డూయింగ్ బిజినెస్ అనేది కూడా ఆయన ఫోకస్ చేశారు. ఎందుకంటే బిజినెస్ పెట్టే కంపెనీకి సంబంధించి ఈజీగా వాళ్ళు ఇక్కడ పెట్టుబడులు పెట్టాలంటే మంత్రి లోకేష్ కార్యాలయం నుంచి కూడా ఇరవై నాలుగు వాట్సాప్ గ్రూపులను కూడా క్రియేట్ చేశారు. ఏ ఏ రంగానికి సంబంధించిన మినిస్టరు, దానికి సంబంధించిన కంపెనీలకు సంబంధించిన ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నా కావచ్చు, వాళ్ళకున్న ఏ ఏ అంశాల్లో లీడ్ ఉందనేది కూడా మొత్తం ఈ వాట్సాప్ ద్వారా కూడా అటు సంబంధించిన అధికారులు అలాగే మినిస్టర్లు మొత్తం కూడా ఇరవై నాలుగు వాట్సాప్ వాట్సాప్ గ్రూపుల ద్వారా పూర్తిగా వాళ్ళని గైడ్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి విశాఖలో చూసుకున్న గూగుల్ కంపెనీ కావచ్చు, అలాగే వైజాగ్లో కూడా భారీ ఐరన్ కంపెనీని కూడా, మిట్టల్ కంపెనీలు కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అంటే పూర్తిగా ఎంఓయూలో కాకుండా పూర్తిగా గ్రౌండింగ్ అయ్యే విధంగా కూడా వీళ్ళు పనిచేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆ వాట్సాప్ గ్రూపుల ద్వారా ఆ కంపెనీకి సంబంధించిన ల్యాండ్ కావచ్చు, పవర్ కావచ్చు, దానికి సంబంధించిన పర్మిషన్ కావచ్చు, ఏదైనా సరే అధికారులు దానికి సంబంధించిన మినిస్టర్లు అనేది ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉంటున్నారు. అంటే కంపెనీ పెట్టడానికి ఈజీ డూయింగ్ ఆఫ్ బిజినెస్ అనేది పద్ధతిలో ముందుకు పోతున్నారు. పూర్తిగా కంపెనీలు అనేది గ్రౌండింగ్ అయ్యే విధంగా కూడా ఉంటుంది. అట్లాగే నవంబర్లో జరిగే బిజినెస్ సమ్మిట్కి సంబంధించి కూడా దాదాపు ఎంఓయూలు అనేది నూట యాభై కంపెనీలకు సంబంధించిన ఎంఓయూలతో పాటు ఇప్పటి వరకు కూడా పదిహేను నెలల్లో పది లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. కాబట్టి రాబోయే ఐదేళ్లలో కూడా ఇరవై లక్షల ఉద్యోగాలతో పాటు ఆంధ్రప్రదేశ్ అనేది పూర్తిగా డెవలప్ అవ్వాలి అనేది కూడా కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. దానిలో మంత్రి లోకేష్ కూడా చాలా కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా ఇటు ఇటు స్టార్టప్ స్టేట్గా ఉంది ఆంధ్రప్రదేశ్. పూర్తిగా అటు ఆస్ట్రేలియా కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మౌలిక సదుపాయాలు పూర్తిగా అటు ఆస్ట్రేలియా ఇండియా బిజినెస్కి సంబంధించిన ఎంగేజ్మెంట్లో ఆంధ్రప్రదేశ్ పేరును కూడా చేర్చాలంటూ కూడా ఇప్పటికే ఆయన బిజినెస్ మ్యాన్లు కూడా కలిసిన పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా మూడు రోజుల పర్యటనలో అనేక కంపెనీలతో ఆయన మాట్లాడుతున్నారు. రేపు నవంబర్లో జరిగే కంపెనీలకు సంబంధించి దాదాపు ఆరు నుంచి ఏడు కంపెనీలతో కూడా వెంటనే ఎంఓఏ అయ్యేలాగా ఆయన మాట్లాడబోతున్నారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అటు రతన్ టాటా హబ్
రాజేష్, అసలైతే విశాఖ సదస్సు జరుగుతుంది నిజంగానే నవంబర్లో. అసలు ఆ విశాఖ సదస్సుకి లోకేష్ ఎవరెవరిని ఆహ్వానించే అవకాశం ఉంది?
అయితే ఆస్ట్రేలియాకు సంబంధించిన కంపెనీలని ఆయన విశాఖ సదస్సుకు కూడా ఆహ్వానించున్నారు. దానికంటే ముందు రతన్ టాటా హబ్కు సంబంధించి ఆస్ట్రేలియా కంపెనీలని అటాచ్ చేసి ముందుగా ఆంధ్రప్రదేశ్లో విజిట్ చేయాలంటూ కూడా ఆయన కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులను విజిట్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న పద్ధతులు కావచ్చు, ఇక్కడ ఉన్న సదుపాయాలు వీటన్నిటిని కూడా చూసిన తర్వాతే ఆయన పెట్టుబడులు పెట్టే విధంగా కూడా ముందుకు రావాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి ఈ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కూడా ఆస్ట్రేలియాకు సంబంధించిన ప్రతినిధి బృందం కూడా ఆంధ్రప్రదేశ్లో పర్యటించే అవకాశం ఉంది. అట్లాగే స్కిల్ డెవలప్మెంట్ మినిస్టర్ సంబంధించి కూడా ఆస్ట్రేలియాకు సంబంధించిన మినిస్టర్ కూడా ఆయన నిన్న మాట్లాడారు. పూర్తిగా ఆయనతో స్కిల్ డెవలప్మెంట్ మీద కూడా పూర్తిగా ఫోకస్ చేశారు మంత్రి లోకేష్ అని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి పూర్తిగా ఇప్పటి వరకు కూడా నూట యాభై కంపెనీలకు సంబంధించిన ఎంఓయూలు నవంబర్లో జరిగే బిజినెస్ సమ్మిట్లకు సంబంధించి ఎంఓయూలు జరిగే విధంగా కూడా ప్రణాళికగా ముందుకు పోతున్నారు. ఇక ప్రధానంగా ఆస్ట్రేలియాకి సంబంధించి అయితే చాలా కీలకంగా మంత్రి లోకేష్ వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి బిజినెస్కి సంబంధించిన దాంతోపాటు అగ్రికల్చరు, ఎడ్యుకేషన్ వీటి మీద ఫోకస్ చేసి పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి అలాగే ఆస్ట్రేలియాకి సంబంధించిన కంపెనీలను పూర్తిగా ఫోకస్ చేసే విధంగా ఉంది. అంతేకాకుండా గూగుల్ కంపెనీకి సంబంధించి కూడా గతంలో తీసుకున్న నిర్ణయాలు అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అటు సముద్ర మార్గం ద్వారా కేబుల్ నెట్వర్క్ కావచ్చు, పూర్తిగా గ్రీన్ ఎనర్జీతో పాటు అక్కడ క్లియర్ డేటాకు సంబంధించి డేటా సెంటర్కి సంబంధించి కూడా అనుమతులు, గతంలో తీసుకున్న పర్మిషన్లు వీటన్నిటిని కూడా ఆస్ట్రేలియా కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులతో ఆయన మాట్లాడుతూ వస్తున్నారు. ఈజీగా ఇక్కడ వాట్సాప్ జస్ట్ ఒక వాట్సాప్ ద్వారానే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కావచ్చు, నలభై ఐదు రోజుల్లో పర్మిషన్లు ఇవ్వడం, ఆరు నెలల్లో గ్రౌండింగ్ అయ్యే విధంగా కూడా ఒక ప్రణాళికతంగా ముందుకు పోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆస్ట్రేలియా నుంచి భారీ స్థాయిలో పెట్టుబడులు వచ్చే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇక అంతేకాకుండా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ అనేది ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాలనేది కూడా కూటమి ప్రభుత్వం ఉద్దేశంతో ఉంది. ఆ విధంగానే కూటమి ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి ముందుకు పోతుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఆస్ట్రేలియాలో అయితే లోకేష్ పర్యటన కొనసాగుతుంది. గగన.
Yes, thank you for the updates Rajesh.